Hi hello నమస్తే, నేను మీ Devi. Welcome back to our channel D D world life. So friends, ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా మంచి గ్రేవీతో ఎగ్ కర్రీ చూపించడానికి అయితే వచ్చేసానండి. దీన్ని వేడి వేడి రైస్తో తీసుకుంటే చాలా బాగుంటుంది. సో ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దానికోసం ముందుగా నేను ఒక ఫోర్ ఎగ్స్ తీసుకొని ఈ విధంగా బాయిల్ చేసుకొని దీని మీద స్కిన్ అనేది పీల్ చేసేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన ఉంచేసుకుంటున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక four to five tablespoon వరకు ఆయిల్ తీసుకోవాలండి. మనం దీంట్లో ఆనియన్స్ ఫ్రై చేయాలి కాబట్టి కొంచెము ఎక్కువ ఆయిల్ నేను తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఆనియన్స్ని ఇంకొద్దిగా ఆయిల్ ఎక్కువ తీసుకుని డీప్ ఫ్రై కూడా చేసి తీసుకోవచ్చు. బట్ నేను కొంచెం తక్కువ ఆయిల్లోనే ఆనియన్స్ అనేవి ఫ్రై చేద్దాం అనుకున్నానండి. అందుకని ఒక four to five tablespoon వరకు ఆయిల్ తీసుకొని ఈ విధంగా పొడవుగా చీల్చుకున్నానండి ఆనియన్స్ని. చూడొచ్చు, ఒక టూ టు త్రీ వరకు ఆనియన్స్ని తీసుకొని ఈ విధంగా పొడవుగా స్లైసెస్లా చేసుకొని వీటిని గోల్డెన్ బ్రౌన్ కంటే ఇంకొంచెం ఎక్కువ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అలా అని మరీ మాడిపోకూడదండి, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కంటే ఇంకొంచెం కలర్ అనేది ఎక్కువ వస్తే సరిపోతుందండి. మీకు ఇలా ఐరన్ కడాయి కానీ లేకపోతే ఇలా స్టీల్ కానీ తీసుకుంటే త్వరగా ఫ్రై అయిపోతాయండి ఆనియన్ పీసెస్ అనేవి. సో చూసారు కదా, మనకి ఆల్మోస్ట్ కలర్ చేంజ్ అవ్వడం అనేది స్టార్ట్ అయింది. సో ఇలానే కలుపుకుంటూ అన్ని వైపుల నుంచి ఈవెన్గా మన ఆనియన్ పీసెస్ అనేవి ఫ్రై చేసేసుకోవాలండి. చూసారు కదా, ఆల్మోస్ట్ అన్నీ కలర్ చేంజ్ అయిపోతున్నాయి, సాఫ్ట్ కూడా అయిపోయాయి చాలా వరకు మన ఆనియన్స్ అనేవి. సో ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఈ ప్లేస్లో అల్లం అండ్ వెల్లుల్లి సపరేట్ సపరేట్గా చిన్న పీసెస్లా కట్ చేసుకుని కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నా దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది, అందుకని నేను అది వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని దాంట్లో ఈ విధంగా రెండు బాగా పండిన టొమాటోస్ని తీసుకొని ఈ విధంగా పొడవుగా ముక్కల్లా కట్ చేసుకొని అవి కూడా యాడ్ చేసుకొని మన టమాటోస్ అనేవి సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. మన టమాటోస్ అనేవి త్వరగా కుక్ అవ్వడానికి నేను కొద్దిగా సాల్ట్ అయితే వేసాను. సో చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు కుక్ అవనిస్తే మన టమాటోస్ అనేవి సాఫ్ట్గా కుక్ అయిపోతాయండి. సో చూసారు కదా, ఆల్మోస్ట్ మన టమాటోస్ అనేవి కుక్ అయిపోయి మ్యాష్ అయిపోతున్నాయి. సో ఈ స్టేజ్లో మీకు ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ అనిపిస్తే స్టవ్ ఆన్లోనే ఉంచాలండి. మీకు వీడియోలో నేను చూపించినట్టు ఈ విధంగా ఆన్లో ఉంచి మన ప్యాన్ని ఒక సైడ్కి టర్న్ చేస్తే దాంట్లో ఉండే ఎక్సెస్ ఆయిల్ అనేది పక్కకు వచ్చేస్తుందండి. కాకపోతే ఈ ఈ ప్రాసెస్ అనేది మనం స్టవ్ ఆన్లో చేసి ఉంచితేనే మనకు ఆయిల్ అనేది పక్కకు వస్తుందన్నమాట. సో ఈ విధంగా మీకు ఎక్సెస్ ఆయిల్ అనేది పక్కకు తీసేసుకున్నాక ఈ ఆనియన్ పీసెస్ని కంప్లీట్గా చల్లార పెట్టుకొని ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేయాలండి. చూడొచ్చు మీరు వీడియోలో. సో నేను ఇందాక ఎక్సెస్ ఆయిల్ని పక్కకు తీసాను కదండి, దాంట్లో మరికొద్దిగా ఒక one to టే టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని అందులో ఒక ఒక ఇంచు వరకు చెక్క, ఒక పెద్ద యాలుక, రెండు చిన్న యాలకులు, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసి వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఈ విధంగా ఫ్రై అయ్యాక మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు and one to two tablespoon వరకు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని వీటిని చక్కగా మిక్స్ చేసేసుకుంటున్నానండి. మీకు చూపించాను కదా, మనకు మసాలాలు మాడిపోవద్దు అంటే స్టవ్ ఆన్ చేసుకొని ఆ హీట్కి కలుపుకుంటే మనకి సరిపోతుందండి. సో చూసారు కదా, స్టవ్ ఆఫ్ చేసి నేను మంచిగా కలిపేసుకున్నాను వీటిని. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి మనం ముందుగా మిక్సీ పట్టు ఉంచుకున్న మిక్స్చర్ మొత్తం పేస్ట్ మొత్తం దీంట్లో యాడ్ చేసేసి బాగా కలుపుకోవాలండి వీడియోలో చూపించిన విధంగా. మీరు కావాలంటే మసాలాస్ ఈ మిక్స్చర్ వేసాక కూడా యాడ్ చేసుకోవచ్చు. కా మాడిపోతుంది అనుకుంటే ఈ విధంగా మనం దీంట్లో పేస్ట్ వేసి ఫ్రై చేసేటప్పుడు కూడా పసుపు అండ్ కారం వేసుకోవచ్చు. బట్ మనకి మంచి కలర్ కోసం ముందే వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి కలుపుకుంటే ఇంకా మంచి కలర్ వస్తుందండి. సో ఈ విధంగా పేస్ట్ని కొంచెం దాంట్లో నుంచి ఆయిల్ అనేది రిలీజ్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత దీన్ని కంప్లీట్గా చల్లారబెట్టేయాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా చల్లారాక ఇందులో నేను ఒక వన్ కప్ వరకు కర్డ్ తీసుకున్నాను కదండి. కర్డ్ని మంచిగా బీట్ చేసి దీంట్లో యాడ్ చేయాలండి కర్డ్ని. కాకపోతే ఇది కంప్లీట్గా చల్లారిపోయినాకనే యాడ్ చేయాలి, లేకపోతే మన పెరుగు అనేది విరిగిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయండి. సో ఈ విధంగా చక్కగా బీట్ చేసుకొని దీంట్లో నేను మొత్తం పెరుగు అనేది యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని కంప్లీట్గా మిక్స్ చేసేసుకుంటున్నానండి. చూసారు కదా, ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక తర్వాత స్టవ్ ఆన్ చేసి నేను మళ్ళీ బాగా కలుపుకుంటున్నానండి మొత్తాన్ని. ఈ విధంగా కలుపుకుంటూ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉడికించేసుకోవాలండి. చూడొచ్చు, ఈ విధంగా బాగా కలిపేసుకొని ఉడికించేసుకోవాలి. ముందు మాత్రం స్టవ్ ఆన్ చేసి మాత్రం పెరుగు యాడ్ చేయకూడదండి, ఎందుకంటే స్టవ్ వేడిగా ఉన్నప్పుడు మన పెరుగు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అందుకనే స్టవ్ ఆఫ్ చేసి మొత్తం కంప్లీట్గా చల్లారాక యాడ్ చేసి ఈ విధంగా మూత పెట్టి మరొక ఐదు నుంచి ఆరు నిమిషాలు కుక్ చేసుకుంటే మనకు ఆయిల్ అనేది రిలీజ్ అవుతుందండి దీని నుంచి. సో ఈ విధంగా బాగా కలుపుకుంటూ మధ్య మధ్యలో తిప్పుకుంటూ మన పేస్ట్ అనేది ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, వన్ టేబుల్ స్పూన్ వరకు జీరా powder and one tablespoon వరకు గరం మసాలా అండి. ఇవన్నీ నేను ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకున్నాను. అండ్ అదేవిధంగా సరిపడా ఉప్పు, మనం టమాటోలు ఉడికించేటప్పుడు కూడా ఉప్పు వేసుకున్నాం కదండి, సో చూసుకొని ఈ స్టేజ్లో మీరు ఉప్పు అనేది కూడా యాడ్ చేసేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మరొక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి.
సో ఈలోపు మన ఎగ్స్ ఉన్నాయి కదండి, బాయిల్ చేసుకున్న ఎగ్స్కి ఈ విధంగా హోల్స్ పెట్టుకుంటున్నానండి ఫోక్ తోటి. మనం వేసుకున్న మసాలా అనేది లోపల వరకు వెళ్తుందండి ఇలా చేస్తే. అండ్ ఈ స్టేజ్లో మీరు కావాలంటే కొద్దిగా ఆయిల్ వేసుకొని ప్యాన్లో అందులో ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఫ్రై చేసి కూడా తీసుకోవచ్చండి. బట్ నాకు ఫ్రై చేసిన ఎగ్స్ అంతగా ఇష్టం ఉండవు, అందుకని నేను బాయిల్ చేసిన ఎగ్స్ డైరెక్ట్గా ఇందులో వేసేస్తున్నాను. సో దీంట్లో నేను వన్ కప్ వరకు వాటర్ వేసుకున్నానండి. ఇందాక పెరుగు వేసాను కదా, ఆ బౌల్లో వేసి వాటర్ యాడ్ చేయడం వల్ల మీకు కలర్ అనేది అలా కనిపించిందండి. సో మీకు గ్రేవీ థిక్నెస్ అనేది ఎంత థిక్గా ఉండాలో అనేది మీ మీద డిపెండ్ అయి ఉంటుందండి. మీకు గ్రేవీ థిక్నెస్ని బట్టి వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా పైన ఆయిల్ తేలే వరకు కుక్ చేసుకొని తర్వాత ఇందులో ఒక రెండు నుంచి మూడు వరకు పచ్చిమిర్చిని ఈ విధంగా పొడవుగా చీల్చుకుని యాడ్ చేసుకుంటున్నానండి. దీంట్లో పచ్చిమిర్చి టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఖచ్చితంగా యాడ్ చేయండి. సో ఈ విధంగా బాగా కుక్ చేసుకున్నాక చూసారు కదా, ఆయిల్ అనేది చక్కగా కుక్ అవుతూ పైకి తేలుతుందండి. సో మీకు ఈ స్టేజ్లో కొంచెం థిక్నెస్ అనేది ఎక్కువైంది అనిపిస్తే మరి కొద్దిగా వాటర్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఈ విధంగా. సో నాకు కొంచెం థిక్నెస్ ఎక్కువైంది అనిపిస్తుందండి, అందుకని నేను చాలా తక్కువ వాటరే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి మరొక కొంతసేపు అయితే దీన్ని ఉడికించేసుకుందామండి పేస్ట్ మొత్తాన్ని. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చండి, ఎవరైనా చేసుకోవచ్చు. చేసుకోవడం ప్రాసెస్ అనేది చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. వేడి వేడి అన్నంతో దీన్ని తీసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా ఈజీ, బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకునేటట్టు నేను మీకు చూపించేస్తున్నానండి. సో కంపల్సరీ అందరూ ట్రై చేయండి. సో చూసారు కదా, ఈ విధంగా చేసుకున్నాక నేను దీంట్లో ఎగ్స్ అనేవి యాడ్ చేసేసుకొని మరొక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే దీన్ని కుక్ చేసేసుకోవాలండి. చూసారు కదా, మంచిగా ఉడుకుతుంది, మనకి గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా వచ్చిందండి. సో ఈ విధంగా ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు ఉడికించేసుకుంటే మన yummy yummy egg curry gravy మంచి గ్రేవీతో రెడీ అయిపోతుందండి. సో ఈ విధంగా ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి పైనుంచి నేను కొద్దిగా కట్ చేసిన కొత్తిమీర యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసేసుకుని కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన యమ్మీ యమ్మీ ఎగ్ కర్రీ గ్రేవీతో మంచి గ్రేవీతో రెడీ అయిపోతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీ అండి. చాలా ఈజీ స్టెప్స్తో నేను మీకైతే ఎగ్ కర్రీని చూపించేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా కంపల్సరీ ఒక ట్రై ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. సో ఇలాంటి మరొక మంచి రెసిపీతో మళ్ళీ త్వరలోనే కలుద్దాం. Till then, love you all, take care, bye friends.